ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక వెలుగు వెలిగిన సూర్యుడు మా వంగవీటి మోహన్ రంగ గారి వర్ధంతికి ఇక్కడ కాపు మున్నూరు కాపు సోదరులంతా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఘన నివాళులు అర్పిస్తూ ఇక్కడ ఆయన ఆశయాలను ముందడికి తీసుకెళ్లాలని, ఆయన ఒక ఆశయం బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలకు ఏ రకంగా అయితే న్యాయం చేయాలన్నదో ఒక కాపు కులం నుంచే జరుగుతుందని ఆ రోజు ఒక చిన్న మీటింగ్ పెడితేనే పది లక్షల మంది కాపు కులస్తులంతా ఒకచోట చేరి ఈ రాజకీయ రాష్ట్ర రాజకీయాలను కూడా మార్చే శక్తిలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కూడా రాజ్యాధికారంలో తీసుకెళ్లాలని చెప్పేసి ఆకాంక్షించి ఆయన అడుగుజాడల్లో నడిచిన వారిని ఆ రోజు ఆయన లేకుండా చేస్తేనే ఇక్కడ పెద్ద రాజకీయాన్ని మనం నిర్మించుకోవచ్చు అని చెప్పేసి వంగవీటి రంగను ఆ రోజు హతమార్చిన ఆయన రెండు వందల ఎనభై మూడు కాన్స్టిట్యున్సీలో ఒక ఎమ్మెల్యేగా నిలబడిన ఏ దేశంలో కానీ ఏ ప్రపంచంలో ఆయనకున్నన్ని విగ్రహాలు ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా లేరు. కానీ వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాలను, ఆయన ఆశీస్సులను ఖచ్చితంగా కాపు కులస్తులందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకొని ముందరికెళ్ళి వంగవీటి కలలు కన్నా ఆశయాలను ఖచ్చితంగా ముందరు తీసుకెళ్తామనేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై కాపు, జై కాపు.